Finally Krish గాడు యూఎస్ఏకి వెళ్ళే రోజైతే వచ్చేసింది. వాడు లిటరల్లీ
చీదర వస్తుంది వాడికి. నేను
వాడు మళ్ళీ రే వచ్చేస్తుందిలే కాసేపట్లో బయటికి వెళ్ళి అనుకుంటున్నాడు.
ఆ, వాడికి ఎక్స్పెక్ట్.
కన్నయ్య బాయ్ చెప్పు అక్కకి.
కన్నా బ్రూనో, క్రిషాకకు బాయ్ చెప్పమ్మా, త్రీ మంత్స్ వరకు రాదు.
పగిలిపోద్ది బ్రూనో నీకు. రాను నేను, దోసపడ వెళ్తున్నా నేను.
అది అక్కకి బాయ్ చెప్పు, అక్క ఊరు వెళ్తుంది.
మొన్న నేను గుంటూరు వెళ్ళి రాలేదు కదా, అలా అక్క కూడా రాదు. ముద్దు పెట్టు అక్కకి.
బాయ్ చెప్పు, హగ్గి బొమ్మ అక్కకి హగ్.
అగ్గివు పాయివు పాయివు.
కొడతా.
Shake hand, shake hand Bruno, shake hand. అక్క, అక్క షేక్ హ్యాండ్, అక్క షేక్ హ్యాండ్.
హాయ్ అండి, నమస్తే, welcome to my new vlog. ఇంట్లో సందడి చూసారా? అందరి గుండెలు బరువెక్కున్నాయండి. బుడ్డి తల్లి యుఎస్ వెళ్తోంది ఇవాళ, మళ్ళీ డిసెంబర్లో వస్తుందండోయ్. కొట్టుకుంటూ కొట్టుకుంటూ రాత్రి పదిన్నరకి స్టార్ట్ అయ్యాం ఇంట్లో నుండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి ఇంచుమించు పదకొండు నలభై ఐదు పన్నెండు అవుతుందండి. ఒకటే వర్షం అనమాట. నాకేమో టెన్షన్, పైన టర్బులెన్స్ వస్తుందేమో అని.
మనం ఈ గేట్ దాటి లోపలికి పోనీరు కదా మనల్ని.
పోనీరు.
కుక్కలు ఉన్నాయంట ఇంటర్నేషనల్ డిపార్చర్
ఆ కార్ బాగుంటుంది
థెరపీ డాగ్.
జోన్ లో.
లెఫ్ట్లో ఆ కార్ బాగుంది కదా.
యో, ఇది ఇంకా బాగుంది కదా.
ఏంది వీళ్ళు బాంబులు వేస్తారేంది?
ఎస్,
అబ్నార్మల్ గా ఇలా బిహేవ్ చేసి కాల్చుతో
ఊరేమో అసలే పదమూడో తారీఖు బాంబులు అన్నారు రోయ్. నేను రాను ఎక్కడికి, ఇట్టే కూర్చుంటా బయట.
ఎక్కడ ఇంటర్నేషనల్
అది కూడా డ్రాప్.
మా మమ్మీ దెబ్బకే కారే దిగనంటుందండి, లోపలే కూర్చుంటుందంట. ఏమండో ఈ లగేజెస్కి కట్టిన రిబ్బన్స్ ఏంటా అనుకుంటున్నారా? మా బున్నుబాబు పూ బ్యాగ్స్ అనమాట. వాడి గుర్తుగా కావాలని మా అమ్మాయి అవి కట్టుకుంది సరదాగా.
అక్క, మన కార్ని ఎవరు పార్క్ చేస్తున్నారు?
నరేష్ వచ్చాడుగా.
నరేష్ వేరే డ్రైవర్.
నిజంగా KRISH గాడు అంటే ఇంత ఇష్టం అని తెలియదండి, ఇష్టం అని తెలుసు కానీ నా family and cousins, oh my god, ఇంతమంది సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తే it's really happy happy to see them. మా మూడు జనరేషన్స్ పిక్ అండి, చూసేయండి. అండ్ then నాకు కొంచెం హార్ట్ అంతా హెవీగా ఉంది, ఇంకా గమనించుకుని మమ్మీ రా let's take photographs అని చెప్పి ఇలా ఫంకీ పోజెస్ పెట్టించింది నాతో.
లాగ్ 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 లాగ్
లాక్ చేయి, లాక్ చేయి. ఉండరా.
లాగని కూడా అయితలేదు నీకు.
మా అబ్బాయి KRISH గడికి లగేజ్ తోసే సెషన్ అనమాట నేర్పిస్తున్నాడండి. అండ్ then after that మా పెద్ద అబ్బాయి అండి, ఇన్ the sense మా కజిన్ వాళ్ళ బాబు, చక్కగా అన్న చెల్లెలు ఇద్దరు ఫోటో దిగారు. అండ్ then coffee వాసనలు గుమగుమలు ఎక్కడున్నా లాగేస్తాయండోయ్. KRISH గాడు వెంటనే మమ్మీ నాకు కాఫీ ఇష్టం, let's go coffee తాగుదామనింది. సరే వెళ్దాం పదా అని వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ మా చెల్లి మా కౌశిక్ ఉన్నారు, కామ్గా వచ్చేసారు దొంగల్లాగా. సరే వెళ్దాం పదా అని మేము కూడా వెళ్ళామండి. అబ్బా ఆ గుమగుమలు అసలు చెప్పక్కర్లేదు. I just love that coffee smell అండి. మీలో ఎంతమందికి నాలాంటి కాఫీ పిచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ అదిగోండి ఇక మా ఆడపడుచు వాళ్ళ బాబు, మా క్రిషమ్మకి చిన్నప్పటి నుంచి the closest cousin అనమాట.
అండ్ ఇంకా అందరూ బయట ఒక గ్రూప్ ఉంటే లోపల ఒక గ్రూప్, కాఫీ లవర్స్ అందరూ కూడా ఈ లోపల జోన్కి వచ్చాము. అండ్ చకచక అక్కడ కూడా ఫొటోస్ తీసుకున్నాము. బుడ్డదానికి పాపం షూ లేస్ ఊడిపోయిందండి, ఈ గబగబా కట్టేసుకుంటుంది. అండ్ ఈ బాబేమో ఇంకొక కజిన్ వాళ్ళ పిల్లలు అనమాట. మీరు రెగ్యులర్గా నా వ్లాగ్స్లో కనిపిస్తూ ఉంటారు వీళ్ళు. ఈ చిన్నాడికి ఎంత నిద్ర వస్తుందంటే పాపం పొద్దున్నే స్కూల్ కూడా ఉందంట, అయినా కూడా వచ్చాడు బాయ్ బాయ్ చెప్పడానికి. సో స్వీట్ ఆఫ్ దెమ్ నిజంగా. అదిగోండి వాళ్ళ మమ్మీ, మా కోడలి పిల్లండోయ్. మీరు అంటారు కదా ఎలా వరుస అని, వరుస అదే. మీరు మీరు ఎలా అర్థం చేసుకుంటే అలా అర్థం చేసుకోండి. చాలా చక్కగా స్వీట్గా మాట్లాడిద్ది. అదిగోండి మాకు కాంప్లిమెంటరీ కూడా ఇచ్చారు, సూపర్గా ఉంది నిజంగా. ఇదేదో కేక్ ఎందుకమ్మా నేను కొనలేదుగా అంటే, లేదు మేడం మీరు టేస్ట్ చేయండి, it's a complimentary for your child అన్నాడు. So sweet. అదిగోండి ఫస్ట్ టేస్ట్ అదే తీసుకుంది.
I want to taste this. So lovely.
So sweet.
Mm, let's go.
Taste it. That's a complimentary.
రోజీ రోజీ ఆ అమ్మాయి నెంబర్లో పెట్టింది. రోజీ ఇదిగో.
Taste it.
అబ్బాయి నాకు వద్దు, ఇదిగో.
Hey, this is the one actually. See, see, this is the one. నేను ఒక పక్క సూపర్గా ఉందని చెప్తుంటే ఎబ్బే అంటుందండి మా అమ్మ.
Hey Arjun.
ఇంతకుముందు మీరు నా వ్లాగ్స్లో గమనించుంటే యూఎస్ నుండి పెద్దక్క చిన్నక్క వచ్చారు అన్నాను కదండి. వాళ్ళ ఇద్దరిలో కూడా మా చిన్నక్క కూడా ఇవాళే మా KRISH గారితో ప్రయాణం అవుతోంది, రిటర్న్ జర్నీ. సో వాళ్ళు రావడం ఇంకా సంతోషాన్ని ఇచ్చింది నాకు. Such a big group to send off. అదిగోండి మా అత్తమ్మ ఎప్పుడు అంటూ ఉండేవారండి, అమ్మ KRISH దగ్గరుండి నేను ఫ్లైట్ ఎక్కిస్తానని. నిజంగా అదే జరిగింది. I'm so happy. Finally దాని క్లోజ్ ఫ్రెండ్ కూడా వచ్చేసిందండి, ఎవరితోటైతే ఇది అరిజోనాకి వెళ్తుందో.
Bye guys. Okay bye.
సరే సరే.
Over action please.
ఏడ్చారంటే తోళ్ళు తీసేస్తా అని వార్నింగ్ ఇస్తుందండి అందరికీ. ఒక చిన్ని బ్యాగ్లో అన్నీ సర్ది పెట్టానండి డాక్యుమెంట్స్ అన్నీ. పాపం గబగబా తీసుకుంటుంది బయటకి. ఫైనల్లీ అనుకుందే అయింది. అక్కడున్న ఆయన టోపీ తీపాప, ఈ ఫోటోలో ఉంది నువ్వా కదా చూడాలి అంటున్నాడు.
కోసం క్యాబ్ తీయమన్నాడు.
Same as it. Bye. We are waiting there. Once immigration is done, tell her to say bye and go.
మొత్తానికి బాయ్ బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిందండి. ఇంకా ఇమిగ్రేషన్ అవ్వాలి, అది ఫ్లైట్ ఎక్కి ఎగిరే వరకు వెళ్ళొద్దని ఫిక్స్ అయ్యాము. నేను నా ఫ్రెండ్ అలా ఒక రౌండ్ వేసామన్నమాట, ఎక్కడైనా కాఫీ దొరికితే తాగుదామని. సరే అందరం కలిపి పైన అంతా కూడా మాకు కావాల్సింది ఏమీ లేదు, ఆల్రెడీ ఒక కాఫీ తాగామండోయ్, అంత పిచ్చి అనమాట కాఫీ అంటే, జస్ట్ ఒక గంట గ్యాప్లో. సరే కిందకి వెళ్దాము ఏమైనా తిందాము ఆకలేస్తుంది అనుకున్నాము. అండ్ ఈలోపు ముందు మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళంగానే దిగిన మెమరీస్ కొన్ని ఉన్నాయి, చూసేసేయండి. నా క్లోజ్ చెడ్డీ దోస్తండి తిను. ఆ క్రిషమ్మని నిజంగా సొంత బిడ్డలా చూసుకుంది. అసలు ఎన్ని హగ్స్ ఎన్ని కిసెస్ అంటే చెప్పలేను. దాని బుగ్గలు నిజంగా ఎర్రగా అయిపోయినాయి ఫ్లైట్ ఎక్కే టైంకి. అందరూ పిసికేయడం, ముద్దులు పెట్టుకోవడమే. లిటరలీ నాకైతే ఛాన్స్ చాలా లాస్ట్కి వచ్చిందని చెప్పాలి. అదిగోండి వాళ్ళ పిన్నిని ఎంతలా హగ్ చేసుకుందో చూడండి, మా సిస్టర్ని. అండ్ then నేను హగ్ చేసుకున్నాను. అసలు ఆ ఫీలింగ్ అండి ఆ మదర్స్కే తెలుస్తుంది. ఆ గుండెంతా బరువెక్కిపోయి బాబోయ్. కానీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని పంపిస్తాం కానీ అసలు నాకైతే వాంతి వచ్చినట్టు అయిపోయింది. బట్ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎక్కడ నా కంట్లో నీళ్లు చూస్తే మళ్ళీ అది ఏడుస్తుందని చెప్పి చాలా ఓపిగ్గా అలా భారంగా నుంచున్నానండి. బాయ్ బాయ్ చెప్పేస్తూ చక్కగా వెళ్ళింది, చాలా ధైర్యంగా రీచ్ అయిందండి. నేను ఇప్పుడు ఈ వ్లాగ్ ఆల్రెడీ క్రిష రీచ్ అయిపోయిన మెసేజ్ వచ్చింది నాకు. అండ్ దాని ఎరిజోనాలో దాని స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి రోజు దాంతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. మీ అందరికీ కూడా హెల్ప్ అవుతాయి నా వ్లాగ్స్ ష్యూర్గా. అండ్ then ఇంకా పాప వెళ్ళిపోయింది కదా, నేను ఈవినింగ్ లంచ్ డిన్నర్ కూడా చేయలేదు, సారీ, ఆకలేస్తోంది. సరే ఇంకొక కప్ కాఫీ అలాగే ఆ చిన్న చిన్న జంక్ స్టఫ్ తీసుకొచ్చాడు మా బుడ్డాడు. ఇంతటితో వ్లాగ్ ముగిస్తున్నానండి. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.